ల్యాండ్ సెటిల్మెంట్స్ జాగ్రత్తగా చేసుకోండి అంటున్నాడు pawan kalyan. ల్యాండ్ సెటిల్మెంట్లు జాగ్రత్తగా చేసుకోవాలట. pawan kalyan మాట్లాడుతున్న మాటలు ఈరోజు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా, చట్టాలకు అతీతంగా ఆయన మాట్లాడుతున్న మాటలు మీరు చూసే ముందుగా మన వీడియోని లైక్ చేయండి. మన గొంతు 10 మందికి చేరాలి. రాజకీయాలలో ఊసరవెల్లిలా మాటలు మార్చే వ్యక్తులు ప్రజలకు ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు అన్ని విషయాలపై కూలంకుషంగా ఉన్నదున్నట్లు ప్రజలకు చూపించాలంటే మన వీడియోలు షేర్ చేసి లైక్ చేయండి, 10 మందికి చేరుతాయి. pawan kalyan గారు ల్యాండ్ సెటిల్మెంట్లపై ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి ఆయన మాటలు వినండి.
కొన్నిసార్లు ప్రైవేట్ సెటిల్మెంట్స్ మీరు ఒకళ్ళు చేయాల్సి వస్తే అది చాలా మంది కూర్చోబెట్టి చాలా జాగ్రత్తగా చేయండి, చాలా జాగ్రత్తగా చేయండి.
సెటిల్మెంట్ చేస్తుంటాం. ఎవరిదైనా జాగా కబ్జా చేసి గొడవలు చెప్పించి సెటిల్మెంట్ చేసి డబ్బులు తీసుకుంటాం.
చాలా జాగ్రత్తగా చేయండి. కొన్నిసార్లు ఎవరు లేకుండా మన దగ్గరికి వస్తారు, నేను అర్థం చేసుకోగలను. ప్రైవేట్ సెటిల్మెంట్స్, ల్యాండ్ డిస్ప్యూట్స్ చాలా జాగ్రత్తగా చేయండి.
చూశారుగా, ల్యాండ్ సెటిల్మెంట్లు చాలా జాగ్రత్తగా చేయమంటున్నాడు pawan kalyan. ల్యాండ్ సెటిల్మెంట్లు చేయటమే ఇది పెద్ద తప్పు, అలాంటివి మీరు చేయకండి, చట్టాలకు విరుద్ధం. చట్టాలు ఏదైనా తన పని తాను చేసుకొని పోతాయి. ఎవరికైనా అన్యాయం జరిగితే మన కార్యకర్తలు వాళ్ళని పోలీస్ స్టేషన్లకి తీసుకెళ్ళండి, కంప్లైంట్ ఇప్పించండి, న్యాయస్థానాల ముందు తప్పు చేసిన వాళ్ళని నిలబెట్టండి అని చెప్పాల్సిన ఒక ఉప ముఖ్యమంత్రి ల్యాండ్ సెటిల్మెంట్లు చాలా జాగ్రత్తగా చేయమని చెప్తున్నాడు. ఇలాంటి వ్యక్తిని ఉప ముఖ్యమంత్రి అని అంటారా? మీరే ఒక్కసారి చెప్పండి. ఆ ఉప ముఖ్యమంత్రి పదవికి ఈయన అర్హుడా? మీరే ఒక్కసారి సమాధానం చెప్పండి. ల్యాండ్ సెటిల్మెంట్లు జాగ్రత్తగా చేయాలట అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తున్నాడు, మీరు సంపాదించుకోండి, మీ ఇష్టం వచ్చినట్లు ల్యాండ్ సెటిల్మెంట్లు చేయండి అని. ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ల్యాండ్ సెటిల్మెంట్లు చేయకూడదు, ఇది తప్పు, ఎవరైనా అన్యాయం జరిగిన వాళ్ళు మీ దగ్గరకు వస్తే న్యాయస్థానాల ముందు వాళ్ళని నిలబెట్టండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళ న్యాయస్థానాల ముందు నిలబెట్టండి, వాళ్ళకి తగిన బుద్ధి చెప్పండి అని చెప్పాల్సింది పోయి, విధి లేక వస్తారు, నేను అర్థం చేసుకోగలను, వాళ్ళని చాలా జాగ్రత్తగా డీల్ చేయండి, ల్యాండ్ సెటిల్మెంట్లు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి, నేను అర్థం చేసుకోగలను మీ పరిస్థితి, ఇటువంటి మాటలు చెప్తున్న pawan kalyan అసలు రాజకీయాలకు ఇతను పనికొస్తాడా? రాజ్యాంగ పదవులకు ఇతను పనికొస్తాడా? ఇంత నిస్సిగ్గుగా ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి ల్యాండ్ సెటిల్మెంట్లు చేసుకోమని తమ కార్యకర్తలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడంటే ఏమనాలో మీరే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాల్ని తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా నేను ప్రేక్షకులను కోరుతున్నాను.